సిటీలో అయితే పొద్దున్న దాకా వస్తారు.
బాగానే మంది ఉన్నారు.
మా అమ్మోళ్ళ ఇంటికాడ పొద్దంతా ఫాస్టింగ్ ఉండి సాయంత్రం వస్తారు. ఇక్కడ పూలు ఉన్నాయి ఇక్కడ.
గట్ల దిగుతుంది గట్ల వాళ్ళ పూజ చేయంగా సూపర్.
గల్లు ఉన్నాయి. కవర్ కవర్ లేకపోతే.
మెల్ల మెల్ల.
మెల్లగా.
ఫోన్ చేయకూర్రి. నూనె ప్యాకెట్ తెచ్చింది ఏంది దవన?
ఏ కాదమ్మా, డబ్బా.
అయినా ఏసుడు ఇగో గిట్ల నిల్చుంటు పబ్బతి పట్టుకొని.
పాలు తీసుకోవద్దా?
ఎవరు పాలు అద్దు ఇప్పుడు, పాట పాడినాక నిల్చుండు. ఇగో ప్రశాంతంగా.
గల్ల బనానా ఉంది, పాలది కూడా ఇక. అలా నూనె కూడా ఉంది, ఆ నూనె కూడా.
పాలు కూడా పోసిర్రా అక్క? ఏ ఇక్కడ.
అద్దన్నారు కదా. ఇక్కడ పెడదామని. అలా నూనె కూడా ఉంది.
గిట్లా రా నాన్న. గిట్ల నిల్చుండు.
అమ్మాళ్ళ కాడికి రోజు.
ఉన్నది. అయిందా ఇలా? ఇక నిల్చుడు ఇట్లా పబ్బతి పట్టుకొని నిల్చుడు.
ప్యారాలు పట్టుకున్నా.
ఆహా, తర్వాత ఉట్టిగానే పాలు వెనక సిరి పోయాలి నా పాట పాడినాక. ఇగో అందరు వచ్చేటట్టు ఈడియా పాట వచ్చేటట్టు. ఏ లేవు గివ్వలు. అయ్యో పట్టుకోరు గిట్లా మంచిగా పాడు అందరు అనాలే, నాగన్నది అనాలే, మా ఒక్క నుడుగన్న అనాలే నాగన్న పాట. దిగు దిగు నాగన్న దిగురా సుందరి నాగా, దిగు దిగు నాగన్న దిగురా సుందరి నాగా, ముదముతో రే పెళ్ళె ముత్తుల నాగా, నాగా దిగుమా నా తండ్రి దిగుమా పొన్న దిగుమా. ఎందుకు సీదాను? అట్లా అయ్యో మీకు గిట్లా పాడతా. ఒక్కొక్కటి పాడు. ఒక్కత్త గోడన్లు నగన్న ఎడుగురారన్లు నగన్న ఎడుగురారన్లు నగన్న. మంచిగా పాడు. ఏ మంచిగా గిట్లా. ఒక్కత్త గోడన్లు నగన్న ఎడుగురారన్లు నగన్న ఎడుగురారన్లు నగన్న. సోనాల బాయికి నగన్న లీలకంఠ పోతే నగన్న లీలకంఠ పోతే నగన్న. సోనాల బాయి కాడ నగన్న ఇసిరి కాసెట్టు నగన్న ఇసిరి కాసెట్టు నగన్న.
ఇసిరికా చెట్టు నాగన్న.
ఇసిరిక చెట్టు వీణ నగన్న పసిరిక పండు నగన్న, పసిరిక పండు నగన్న.
ఇసిరిక చెట్టు కింద నగన్న పసిరికా పండు నగన్న, పసిరికా పండు నగన్న.
పడిగే దింపకు నాగా నగన్న, నేను పడుసుదాన్ని నగన్న, నేను పడుసుదాన్ని నగన్న.
పడిగ నాగా నగన్న, నేను పడుసుదాన్ని నగన్న, నేను పడుసుదాన్ని నగన్న.
తోక విసరకు నాగా నగన్న, నేను తొంటాదాన్ని నగన్న, నేను తొంటాదాన్ని నగన్న.
తోక ఇసురకు నాగా నగన్న, నేను తొంటాదాన్ని నగన్న, నేను తొంటాదాన్ని నగన్న.
గుడ్డు దింపకు నాగా నగన్న, నేను గుడ్డిదాన్ని నగన్న, నేను గుడ్డిదాన్ని నగన్న.
గుడ్డు దింపకు నాగా నగన్న, నేను గుడ్డిదాన్ని నగన్న, నేను గుడ్డిదాన్ని నగన్న.
కంట్లం నల్లనరా నగన్న, కనుగుడ్డెర్రనరా నగన్న, కనుగుడ్డెర్రనరా నగన్న.
కంట్లం నల్లరా నగన్న, కనుగుడ్లెర్రరా నగన్న, కనుగుడ్లెర్రరా నగన్న.
నీ పడిగే మొంటెడు రా నగన్న, నీ తోక జిట్టెడు రా నగన్న, నీ తోక జిట్టెడు రా నగన్న.
నీ పడిగ మొంటెడురా నగన్న, నీ తోక జిట్టెడురా నగన్న, నీ పడిగ మొంటెడురా నగన్న.
సల్లా గుంజల కాడ నగన్న, సాగి పన్నవ తండ్రి నగన్న, సాగి పన్నవ తండ్రి నగన్న.
సల్లాగుండల కాడ నగన్న, సాగి పన్నవురా నగన్న, సాగి పన్నవురా నగన్న.
సల్లాల పురుగాని నగల్ల సంపి ఎత్తురు జనులు నగన్న, కొంటి ఎత్తురు జనులు నగన్న.
సల్లాల పురుగాని నగన్న, సంపి ఎత్తురు జనులు నగన్న, కొట్టి ఎత్తురు జనులు నగన్న.
అడ్డగోడల వీణ నగన్న, అలిగి పన్నవురా నగన్న, అలిగి పన్నవురా నగన్న.
అడ్డగోడల మీద నగన్న, అలిగి పన్నవురా నగన్న, అలిగి పన్నవురా నగన్న.
అడ్డగోడల వీణ నగన్న, అలిగి పన్నవురా నగన్న, అలిగి పన్నవురా నగన్న.
అడ్డగోడల మీద నగన్న, అలిగి పన్నవురా నగన్న, అలిగి పన్నవురా నగన్న.
నిండు ఉన్నవనాడు నగన్న, పండుటే నిలగాసు నగన్న, పండుటే నిలగాసు నగన్న.
నిండి ఉన్ననాడు నగన్న, పండుటెన్నులగాసు నగన్న, పండుటెన్నులగాసు నగన్న.
అచ్చమైన పాలు నగన్న, నీ పుట్టాలిడుతూ నగన్న, నీ పుట్టాలిడుతూ నగన్న.
అచ్చమైన పాలు నగన్న, నీ పుట్టాలెడుతూ నగన్న, నీ పుట్టాలెడుతూ నగన్న.
దిగు దిగు నాగన్న నగన్న, దిగురా సుందరి నాగో నగన్న, దిగురా సుందరి నాగో నగన్న.
దిగు దిగు నాగన్న నగన్న, దిగురా సుందరి నాగా నగన్న, దిగురా సుందరి నాగా నగన్న.
ముక్కున 3000 నగన్న, మచ్చాల గల నాగో నగన్న, మచ్చాల గల నాగో నగన్న.
ముక్కు 3000 నగన్న, మచ్చల 4000 నగన్న, మచ్చల 4000 నగన్న.
మచ్చ మచ్చకు వేయి నగన్న మంత్రాలున్నైరా నగన్న, మంత్రాలున్నైరా నగన్న.
మచ్చ మచ్చకు వెయ్యి నగన్న, మంత్రాలు నాగన్న మంత్రాలున్నాయిరా నాగన్న.
నలుగున 4000 నాగన్న మచ్చాల గల నాగో నాగన్న, మచ్చాల గల నాగో నాగన్న.
నలుగున నలుగురైలు నాగన్న మంత్రాలున్నాయిరా నాగన్న, మంత్రాలున్నాయిరా నాగన్న.
మచ్చ మచ్చకు వేయి నాగన్న మంత్రాలున్నాయిరో నాగన్న, మంత్రాలున్నాయిరో నాగన్న.